నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని కొత్త గుండవోలు నందు ఎస్ఎస్ కెనాల్ భూ ఆక్రమణ. రాపూరు మండలంలోని కొత్త గుండవోలు నందు ఎస్ఎస్ కెనాల్ భూ ఆక్రమణ జరుగుతోందని గుండవోలు గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ యొక్క ఎస్ఎస్ కెనాల్ భూ ఆక్రమణ కార్యకలాపాలను వెంటనే రాపూరు మండల అధికారులు, జిల్లా అధికారులు విచారణ చేపట్టి ఎస్ఎస్ కెనాల్ భూ ఆక్రమణ జరగకుండా తగు చర్యలు చేపట్టి వెంటనే భూ ఆక్రమణ ఆపాలి అని కొత్త గుండవోలు గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు.
గుండవోలు ఇది మామూలుగా కోర్టులో ఉండే పొలము. ఇప్పుడు కూడా కాలువ కెనాల్ కాలువ వచ్చింది. దీని మధ్యలో పొలం ఖాళీగా ఉంటే మేము అడ్డగించుకున్నాము. దాన్ని గవర్నమెంట్ ఒప్పుకోలేదు. దాన్ని ఏరే ఆయన వచ్చి రాళ్ళు వేసి మేము బిగించుకున్నాం. ఇది మాకు జామాయిల అవతల ఉంది, మేము గవర్నమెంట్కి ఇచ్చినాము, అందువల్ల మేము అడ్డగించుకుంటామని ఆయన వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అంతకుమించి ఏం లేదు సార్. ఇదంతా నారాయణ రెడ్డి, మల్లారెడ్డి నారాయణ రెడ్డి.
ఇబ్బంది పెట్టే వ్యక్తి ఎవరు? పేరు చెప్పు.
ఈ ఆయనకు అసలు సంబంధమే లేదు దీనికి దానికి. ఆయన కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆయన తీసుకోవాలనే కోరికతో ఆయన ఈ రాళ్ళు ఎన్ని తీసుకొచ్చి నాటేదాన్ని కూలోళ్ళు తీసుకొచ్చి ఈ పని చేస్తున్నాడు సార్. అందుకని మేము అడ్డగిచ్చాము. ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఎవరైనా దీని మీద చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలా. అది ఆయనకైతే సంబంధం లేదు. ఇది కెనాల్ వాళ్ళకి సంబంధం, రోడ్డు వాళ్ళకి సంబంధం. మధ్యలో వాళ్ళు దయ తెలిసి మేము ఉండి వేసుకునే దానికి ఉండిస్తే ఉండిస్తారు, తీయేస్తే కూడా మాకు అభ్యంతరం లేదు. ఆయనైతే తాకేదానికి లేదు. అది సార్ మాకు పొలం తీసుకున్నారు కొన వరకు తీసుకుంటే కాలువ వచ్చేసింది. అది కాలువ అయితే ఇదంతా అడ్డగిచ్చేస్తాడు అతను రోడ్డు కాడికి. కెనాల్ వాళ్ళది, ఈడ నుంచి యువతల కెనాల్ వాళ్ళది, ఆడికి రోడ్డు వాళ్ళది. ఇది మధ్యలో ఏంటంటే మా పొలానికి సంబంధించింది. ఇది మట్టి ఏంటంటే ఆ పొద్దు తోసేస్తే ఎడలపు వచ్చేసింది ఎడదాకా. సరే వెళ్ళిపోయింది. ఇది ఏదో బతుకు తెరువు కానీ అని ఈ సందరం మేము సదరం చేసుకుని అడ్డగించుకున్నాం. ఆయన ఏం చెప్పేదంటే మాదేనని చెప్పి కొన వరకు ఆడికి అడ్డగిస్తానంటాడు. రోడ్డు వాళ్ళు వచ్చి పెండింగ్ పెట్టి తలక రోడ్డు వదిలేసి మళ్ళీ యాప చెట్టు కాడికి పెట్టాడు. పడిపోయింది సంధానం వాళ్ళది. వాళ్ళు మా ఒడ్డు వాళ్ళకి ఇచ్చిండ్రు, వాళ్ళు చేసుకుంటున్నారు. నీకు అసలు లేదు, కట్ట ఎడకే ఉండింది. నా తెలీదా? నేను చేతి చేసిన ఇది నా తెలీదు అంటే నువ్వు.